Welcome to my channel Veena's paradise story world. నాకు కూడా నిద్ర పట్టట్లేదు, ఏమైనా చెప్పొచ్చుగా అంది ఆమె నడుం చుట్టూ చేయి వేసి దగ్గరగా అదుముకొని ఆమె మెడవంపుల్లో పెదాలతో రాస్తూ. ఏం చెప్పాలి అడిగాడు. అతని పెదవుల స్పర్శ తగలగానే పరవశంగా అనిపిస్తూ ఉంటే గుండెసడి ఒక్కసారిగా పెరిగింది ఆమెది. గుండెల మీద చేయి వేసుకొని అదుపు చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే ఆమె గుండెసడిని మరింత పెంచడానికే అన్నట్టు ఆమె ఎద మీద తలవాల్చాడు. లయబద్ధంగా వినిపిస్తున్న ఆమె గుండెసడి అతని గుండెకి ఏవో ఊసులు మోసుకొస్తున్నట్టు అనిపిస్తూ ఉంటే ఆమె ఎదలోతుల్లో చిరుముద్దు పెట్టాడు. ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి ఆమె ఎదలు. ఎగిసిన ఎదలోతుల్లో ముఖాన్ని నిలిపి పెదవులతో రాస్తూ ఉంటే అతను చేసే చర్యలకి ఆమె మనసు గతి తప్పుతూ ఆమెలో ఉద్రేకాన్ని పెంచేస్తూ ఉంది. ఎదలోతుల్లో నుండి మెడ వరకు సాగి ఆమె మెడని పెదవులతో తడుముతూ తడిముద్దులు పెడుతూ ఉంటే అతని మెడ చుట్టూ రెండు చేతులతో అల్లేసి అతన్ని తన వైపు అదుముకుంటూ ఉంది. మెడవంపుల్లో నాలుకతో లిక్ చేశాడు. ఒళ్ళంతా జివ్వుమంది ఆమెకి. మెడవంపుల్లో నుండి పైకి వెళ్తూ ఉంటే తమకాన్ని ఆపలేక చప్పున అతని పెదవులు అందుకుంది. ఆమెలో ఉద్రేకం స్థాయి ఆల్రెడీ పెరిగిపోవడంతో నాలుక లోతుగా పోనిస్తూ ముద్దు పెడుతూ ఉంటే ఆమె ముద్దుకి అతని మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. మధురంగా తగులుతున్న ఆమె పెదవుల్ని ఒత్తుతూ ఆమె ఊపిరిలో పూర్తిగా ఊపిరి కలిపేస్తూ ఆమె పెదవులతో సయ్యాట ఆడించి చాలాసేపటి తర్వాత ఆమెను వదిలాడు. అతన్ని తన వైపు అదుముకుంటూ అతని జుత్తులోనే ఉన్న ఆమె చేతులు తనకి ఇంకా అతని పెదవుల మధువులు కావాలని చెప్పకనే చెప్తూ ఉంటే ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఇంకొకసారి ముద్దు పెట్టనా అడిగాడు. ఆమె పెదవులు సన్నగా విచ్చుకుంటే సిగ్గుతో రెప్పలు వాలిపోయాయి. వెంటనే ఆమె పెదవులు బంధించాడు. ఆమె పెదవులు రెండు నాలుకతో లిక్ చేస్తూ నాలుక ఇంకా లోతుగా పోనిస్తూ ఉంటే కలిసిన నాలుగు పెదవులు విడడానికి కూడా ఇష్టపడలేనంత గాఢంగా మార్చేశాడు ఆ ముద్దుని. నాలుగు పెదవుల సయ్యాట ఇష్టంగా సాగి ఇద్దరూ కొత్త రుచులు అందుకున్నాక మెల్లగా ఆమెను వదిలాడు. అతన్ని మొత్తంగా చుట్టేసింది. ఇంకా ఆమెని గాఢంగా తనలోకి అదుముకొని ఆమె రెండు కళ్ళ మీద ముద్దు పెడుతూ ట్రస్ట్ మీరా, నేను ఈ సిచ్యువేషన్స్ అన్నీ నార్మల్ చేసేస్తాను అన్నాడు. నాకు మీ మీద నమ్మకం ఉంది తన్మయ్ గారు అంది ఆమె. ఆమె కళ్ళల్లోకి చూస్తూ సుహా, నిన్నొకటి అడగనా అన్నాడు. అడగండి తన్మయ్ గారు అంది. ఆ రోజు మనం దూరమయ్యాక ఏ ధైర్యంతో నా కోసం వెతికావురా అడిగాడు. మన ప్రేమ మీద ఉన్న నమ్మకంతో. ఏ ప్రేమ మీద నమ్మకంతో అయితే మీరు నా కోసం వెతికారో అదే నమ్మకంతో నేను మీకోసం వెతికాను అంది. నన్ను ఎలా నమ్మావురా? మీ నాన్న పంపించిన పెళ్ళికొడుకు నేను కాదు అని తెలిసాక నేను నిన్ను మోసం చేశానేమో అని నీకొక్కసారి కూడా అనిపించలేదా అడిగాడు.
లేదు, ఒక్కసారి కూడా అనిపించలేదు. ఆ రోజు మీ కళ్ళల్లో ఒక మెరుపు చూశాను. నా మీద చాలా ప్రేమ చూశాను. నా మనసు అబద్ధం చెప్పదని నాకు తెలుసు. నా తన్మయ్ గారు నన్ను మోసం చేయరని నా మనసు చెప్పింది. అందుకే మీకోసం వెతికాను. నా నమ్మకమే నిజమైంది. మీరు నా కోసం వచ్చారు అంది అతని నుదురు మీద ముద్దు పెట్టి. అతని గురించి చెప్తున్నప్పుడు ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న ప్రేమ క్షణకాలం పాటు అతన్ని ఉద్వేగం అంచుల్లో నిలబెడితే, I love you రా, I love you so much అని ఆమె ముఖమంతా ముద్దుల వర్షం కురిపించేశాడు. I love you too Tanmay గారు అంది ఆమె నుదురుని అతని నుదురికి ఆనిస్తూ. ఆమె తల నిమిరి, ఓకేరా, ఇక నిద్రపో, మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళాలిగా అన్నాడు. మీరు కూడా ఏం ఆలోచించకుండా నిద్రపోండి చెప్పింది. ఓకే అన్నాడు. అప్పటికే చాలా ఆలస్యం కావడంతో ఇద్దరూ నిద్రపోయారు. సుహా, టైం అవుతుంది మా, రెడీనా పిలిచాడు. వస్తున్నా తన్మయ్ గారు అనేసి రెడీ అయి వచ్చింది. ఇద్దరూ కిందకు నడిచారు. ఇంట్లో అందరూ టిఫిన్ చేయడానికి కూర్చున్నారు. వాళ్ళని చూస్తూనే సుహా అడుగులు నెమ్మదించాయి. తన్మయ్ అది గమనించి ఆమె చేయి పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటే, ఎక్కడికో బయలుదేరినట్టున్నారు, ఎక్కడికో అడిగింది సరిత. మేము అవసరం లేని వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం మాకు కూడా లేదు, నువ్వు రా సుహా అని చెప్పి సుహానిని తీసుకొని వెళ్ళిపోయాడు. చూసావా నాన్న, ఎంత పొగరో వాడికి అంది సరిత. వాడు చెప్పింది కూడా కరెక్టే కదా, వాడి గురించి మనకెందుకు, అయినా రోజు ఏదో ఒక గొడవ ఉండాలా, బుద్ధి లేకపోతే సరి, అనవసర ప్రసంగం ఆపి తినండి అని తిట్టి ఆయన తినడం పూర్తి చేసి లేచి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళి ఉంటాడు వదినా అడిగింది జలజ. ఎక్కడికి పోయినా తిరిగి ఇంటికేగా వస్తారు, అప్పుడు చెప్దాం అనేసి టిఫిన్ తినడంలో బిజీ అయ్యారు. హాస్పిటల్కి వెళ్తున్నామని చెప్తే అయిపోతుంది కదా తన్మయ్ గారు, వాళ్ళతో గొడవెందుకు అడిగింది సుహా. వాళ్ళకు అలానే సమాధానం చెప్పాలి, లేదంటే మళ్ళీ ఏదో ఒకటి అంటారు, అంత చాయిస్ ఇవ్వదలుచుకోలేదు వాళ్ళకి అన్నాడు. సరేలేండి, వాళ్ళ గురించి వదిలేయండి అంది. అలాగేలే అన్నాడు. ఎందుకో సుహా నర్వస్గా ఉండడం తన్మయ్ దృష్టి దాటి పోలేదు. ఆమె అరచేతిని తన చేతుల్లోకి తీసుకొని, ఏమైందిరా, ఎందుకు అదోలా ఉన్నావు అడిగాడు. నేను బాగానే ఉన్నానుగా, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళడం అవసరమా అడిగింది. ఏమైందిరా, ఇప్పుడు నువ్వు హాస్పిటల్కి వెళ్ళడం గురించి భయపడుతున్నావా అడిగాడు. అవును అని తల నిలువుగా ఊపింది. నేనున్నానుగా, నీకెందుకు భయం చెప్పు అన్నాడు. ఆమె ఏం మాట్లాడలేదు. అయినా చిన్నపిల్లలా హాస్పిటల్ అంటే భయపడ్డమేంటి అన్నాడు నవ్వుతూ. నాకు చిన్నప్పటి నుండి హాస్పిటల్ వాతావరణం అస్సలు నచ్చేది కాదు. అమ్మ ఉన్నన్ని రోజులు కూడా మీలాగే తిట్టేది. కానీ అమ్మ బ్రెయిన్ ట్యూమర్తో హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు ఒక్కదాన్నే హాస్పిటల్లో అమ్మతో పాటు ఉండేదాన్ని. అమ్మ కండిషన్ అలా చూశాక ఆ అయిష్టం కాస్త భయంగా మారిపోయింది అంది. ఆమె గుండెల్లో పూడుకుపోయిన బాధ గొంతులో ధ్వనిస్తూ ఉంటే ఆమె అరచేతిని గట్టిగా నొక్కి పట్టుకున్నాడు. అతని భుజం మీద తలవాల్చింది. అప్పటికే ఆమె కంటి కొనలు దాటేశాయి కన్నీటి బిందువులు. వాటి ఉధృతి ఎక్కువ కాకుండా అదుపు చేస్తూ ఉంది. మీ అమ్మగారు గుర్తొచ్చారా అడిగాడు.
అంది తల నిలువుగా ఊపుతూ. ఆమె తలను తన భుజం వైపు అదుముకున్నాడు. అమ్మని ఎలాగూ చూడలేను. కనీసం అమ్మ ఫోటో జ్ఞాపకాలు కూడా లేవు చూసుకోవడానికి అంది. అతనికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. మౌనంగా ఊరుకున్నాడు. ఇంతలో హాస్పిటల్ వచ్చింది. సుహా హాస్పిటల్ వచ్చేసింది మా అన్నాడు. కన్నీళ్లు తుడుచుకొని డోర్ ఓపెన్ చేస్తూ ఉంటే ఆమె చేయి పట్టుకొని ఆపాడు. అతని వైపు చూసింది. ఆమె నుదురు మీద ముద్దు పెట్టి బాధపడకురా అన్నాడు. అలాగే అంది. దిగి ఇద్దరూ హాస్పిటల్ లోపలికి నడిచారు. ఆల్రెడీ అపాయింట్మెంట్ తీసుకోవడం వలన డైరెక్ట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. గుడ్ మార్నింగ్ డాక్టర్ అన్నాడు Tanmay. Good morning mister Vinda, how are you అడిగారు. ఫైన్ డాక్టర్ అన్నాడు. How are you Mrs Vinda, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? పెయిన్ ఏమైనా వస్తుందా అడిగారు. లేదు సార్, బాగానే ఉంది అంది. గుడ్, సిట్ there అన్నారు. సుహా కూర్చుంది. ఆమెను చెక్ చేసి వచ్చి తన చైర్లో కూర్చున్నారు. అంతా ఓకే కదా డాక్టర్ అడిగాడు తన్మయ్ కంగారుగా. అబ్సల్యూట్లీ ఫైన్, చాలా బాగా రికవర్ అయింది. సేమ్ మెడిసిన్స్ కంటిన్యూ చేయండి. ఇక హాస్పిటల్కి రావాల్సిన అవసరం లేదు చెప్పారు. Thank you doctor, thank you so much. My pleasure mister Vinda అన్నారు. బాయ్ డాక్టర్ అని చెప్పి బయటికి నడిచారు. తన్మయ్ సుహా ఇద్దరూ కారులో ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఒక టెన్షన్ క్లియర్ అయింది. ప్రాబ్లం ఏం లేదని డాక్టర్ చెప్పారు. నువ్వు త్వరగానే క్యూర్ అయ్యావు. ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో తెలుసా నాకు అన్నాడు. మీరు ఇంత జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే రికవర్ అవ్వకుండా ఎలా ఉంటాను చెప్పండి అంది. చిన్న సైడ్ స్మైల్ ఇచ్చాడు. ఇద్దరూ అలా మాట్లాడుతూ ఉండగా తన్మయ్ ఫోన్ మోగింది. డిస్ప్లే మీద సందీప్ నెంబర్ చూసి ఈ టైం అప్పుడు వీడు కాల్ చేస్తున్నాడేంటి అన్నాడు. ఎవరు తన్మయ్ గారు అడిగింది. సందీప్ రా అన్నాడు. మరేం ఆలోచిస్తున్నారు? త్వరగా ఫోన్ లిఫ్ట్ చేయండి. ఎందుకు ఫోన్ చేస్తున్నారో ఏంటో అంది. అని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా అన్నాడు. హలో బావా, ఎక్కడున్నావు అడిగాడు సందీప్. సుహాని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళానురా, చెకప్ అయిపోయింది, ఇంటికి స్టార్ట్ అయ్యాం అన్నాడు. అవునా, నువ్వు ఒకసారి అర్జెంటుగా కంపెనీకి వస్తావా? నీతో ఒక ఇంపార్టెంట్ విషయం గురించి డిస్కస్ చేయాలి అన్నాడు. ఇప్పుడా? అంత ఎమర్జెన్సీ ఏముందిరా, తర్వాత వస్తాలే అన్నాడు తన్మయ్. లేదు బావా, ఇది చాలా పెద్ద కాంట్రాక్ట్కి సంబంధించిన విషయం, అందుకే అర్జెంటుగా రమ్మని చెప్తున్నాను అన్నాడు సందీప్. ఏంటా కాంట్రాక్ట్, ఎవరికి సంబంధించింది అడిగాడు. సమృద్ధి కంపెనీస్ వాళ్ళది అన్నాడు సందీప్. తన్మయ్, సమృద్ధి కంపెనీస్ వాళ్ళ ఆల్రెడీ మనకి పాత కస్టమర్సే కదా, ఇంతకుముందు వాళ్ళకి మనం 2 ప్రాజెక్ట్స్ కూడా చేశాం, వాళ్ళతో ఏంటి ప్రాబ్లం అడిగాడు. ప్రాబ్లం అని కాదు, వాళ్ళొక డీల్ గురించి మాట్లాడడానికి వచ్చారు, చాలా పెద్ద డీల్ అది. నువ్వు ఒకసారి రా బావా, మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం ప్లీజ్ అన్నాడు. సందీప్ అంతలా చెప్తున్నాడు అంటే ఇంపార్టెంట్ అని అర్థమైంది. సరే ఇప్పుడే వస్తున్నాను చెప్పి కాల్ కట్ చేశాడు. ఏమైంది తన్మయ్ గారు, ఎక్కడికి వస్తాను అంటున్నారు అడిగింది. ఒకసారి కంపెనీకి వెళ్ళాలరా, ఏదో ఒక ఇంపార్టెంట్ డీల్ గురించి మాట్లాడాలి, ఇమీడియట్గా రమ్మని సందీప్ కాల్ చేశాడు. ఏదో అవసరమైతే తప్ప వాడు రమ్మని చెప్పడు, అది కూడా అర్జెంట్ అంటున్నాడు కాబట్టి వెళ్ళాలి అన్నాడు. ఓకే అంది. నీకేం ప్రాబ్లం లేదు కదా, నువ్వు కంఫర్టబుల్గానే ఉన్నావు కదా అడిగాడు.
అఫ్కోర్స్ నాకేం ప్రాబ్లం ఉంటుంది? ఏం లేదు, వెళ్దాం పదండి అంది. ఓకే అని చెప్పి కారు యూటర్న్ తీసుకొని కంపెనీకి స్టార్ట్ అయ్యాడు. ఒక అరగంట తర్వాత ఘట్టమనేని కన్స్ట్రక్షన్ దగ్గర ఆగింది బండి. దిగి లోపలికి నడిచారు ఇద్దరు. తన్మయ్ లోపలికి వెళ్ళగానే ఆఫీస్ స్టాఫ్ అంతా ఫార్మల్గా విష్ చేశారు. వెనకే వచ్చిన సుహానీని చూసి అందరూ గుసగుసగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళందరి మాటలు చెవిన పడుతున్నాయి తన్మయ్కి. కానీ పట్టించుకోకుండా లోపలికి నడిచాడు. వాళ్ళందరి గుచ్చే చూపుల మధ్య సుహా కూడా తన్మయ్ వెంట నడుస్తూ వెళ్ళింది. స్టాఫ్ అంతా ఒక దగ్గర చేరిపోయారు. ఆ అమ్మాయి ఆ వీడియోలో ఉన్న అమ్మాయి కదా? అంటే నిజంగానే ఎండీ గారికి ఆ అమ్మాయికి మ్యారేజ్ అయిందా? కానీ ఎప్పుడైంది? ఎవరికీ చెప్పనే లేదు. ఇలా ఎవరికి తోచిన డౌట్స్ వాళ్ళు రైజ్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉన్నారు. తన్మయ్ తన క్యాబిన్ లోపలికి వెళ్ళగానే సందీప్ ఎదురు వచ్చి హాయ్ బావా అన్నాడు. హాయ్ రా అనేసి లోపలికి నడిచాడు. వెనకే వచ్చిన సుహానీని చూసి హాయ్ సుహానీ, ఎలా ఉన్నావు అడిగాడు సందీప్. బాగున్నాను అన్నయ్య, మీరెలా ఉన్నారు అడిగింది. బాగున్నా, కమ్ అని చెప్పి లోపలికి తీసుకొని వెళ్ళాడు. ఇప్పుడు చెప్పు, ఏంట్రా అర్జెంటుగా రమ్మని చెప్పావు, ఏంటి మ్యాటర్? సమృద్ధి కంపెనీతో ప్రాబ్లం ఏంటి అడిగాడు. ప్రాబ్లం ఏమీ కాదు బావా, యాక్చువల్లీ వాళ్ళొక పెద్ద డీల్తో మన ముందుకు వచ్చారు. అదేంటంటే వాళ్ళొక టౌన్షిప్ కట్టాలని ప్లాన్ చేస్తున్నారంట. దానికి కాంట్రాక్ట్ మనకే ఇవ్వాలి అనుకుంటున్నారంట చెప్పాడు. వావ్, గ్రేట్ న్యూస్, దానికి ఎందుకురా టెన్షన్ అడిగాడు. అది కాదు బావా, కాంట్రాక్ట్ అయితే మనకే ఇస్తానన్నారు. కాకపోతే శాంపిల్గా ఒక బడ్జెట్ ప్రిపేర్ చేసి ఇవ్వమని చెప్పారు. నేను జస్ట్ అనాలిసిస్ చేసి బడ్జెట్ ప్రిపేర్ చేసి ఇచ్చాను. మనం ఇచ్చే బడ్జెట్కి వాళ్ళు అనుకున్న బడ్జెట్కి మ్యాచ్ అవ్వట్లేదు, అదే ప్రాబ్లం అన్నాడు. అవునా, ఏది ఒకసారి బడ్జెట్ ప్రిపేర్ చేసిన ఫైల్ తీసుకొనిరా చెప్పాడు. ఓకే బావా అని చెప్పి తను ప్రిపేర్ చేసిన బడ్జెట్ ఫైల్ చూపించాడు. తన్మయ్ అంతా చెక్ చేసి అంతా పర్ఫెక్ట్గానే ఉంది కదా, ఇంతకంటే తక్కువ బడ్జెట్కి చేయడం ఇంపాసిబుల్ అన్నాడు. నేను అదే చెప్పాను, కానీ వాళ్ళు వినట్లేదు. నువ్వు ఒకసారి మాట్లాడితే బెటర్ ఏమో అన్నాడు Sandeep. Okay, call them once అన్నాడు. సందీప్ సమృద్ధి కంపెనీ వాళ్ళకి కాల్ చేసి మాట్లాడి కాల్స్ కట్ చేశాడు. ఏమన్నారు అడిగాడు తన్మయ్. వాళ్ళు బయట ఉన్నారంట, ఆఫ్టర్ లంచ్ కంపెనీకి వచ్చి డైరెక్ట్గా మాట్లాడుతా అన్నారు అన్నాడు. ఓకే, ఆఫ్టర్ లంచ్ వాళ్ళతో మీటింగ్ అరేంజ్ చేయి. ఈలోపు నాకు స్టాఫ్తో చిన్న పని ఉంది, పూర్తి చేసుకొని వస్తాను అన్నాడు. సందీప్కి విషయం అర్థమయ్యి చిన్న సైడ్ స్మైల్ వదిలి ఓకే అన్నాడు. సుహా కమ్ అన్నాడు ఆమె చేయి పట్టుకొని. అతని వెంట నడిచింది. నేరుగా స్టాఫ్ దగ్గరికి వెళ్ళాడు. అప్పటి వరకు వినిపించిన గుసగుసలు ఠక్కున ఆగిపోయాయి. తన్మయ్ రాగానే పిన్ డ్రాప్ సైలెన్స్ అయిపోయారు స్టాఫ్ మొత్తం. గుడ్ మార్నింగ్ ఆల్ అన్నాడు హ్యాండ్స్ రెండు ఫోల్డ్ చేసుకొని స్ట్రిక్ట్గా నిలబడి. అందరూ టెన్షన్గా చూస్తూ ఉన్నారు. కొందరు అమ్మాయిలైతే ఇంకా సుహానీని స్కాన్ చేస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు చాలా ప్రయాసపడినట్టున్నారు. ఈమె ఎవరు? నిజంగా నా భార్యేనా? ఇలా అన్ని విషయాల గురించి కదూ అడిగాడు. ఎవరూ ఏం మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నారు. వెల్, మీకు అంత శ్రమ ఎందుకు, నేనే ఇంట్రడ్యూస్ చేస్తా అని ఆమె భుజం చుట్టూ చేయి వేసి she my wife Suhani అన్నాడు. అందరూ సుహానీని చూస్తూ ఉన్నారు. నాకు ఎప్పుడు పెళ్ళయింది, అసలు అయిందా లేదా, ఇలా చాలా డౌట్స్ ఉన్నట్టున్నాయి మీ అందరిలో. ఎక్కువగా ఆలోచించకండి, అది మీకు అవసరం లేని విషయం. మీకు అవసరం లేని విషయాల గురించి ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యి డిస్కషన్స్ పెంచకండి. Because ఇవి వర్కింగ్ అవర్స్. మీ వర్కింగ్ అవర్స్లో ప్రతి నిమిషం నేను మనీ పే చేసి కొనుక్కుంటున్నా. సో నా టైం నా వర్క్ కోసం మాత్రమే యూజ్ చేయాలి తప్ప అనవసరమైన గాసిప్స్ గురించి కాదు. అండర్స్టాండ్? అడిగాడు. వార్నింగ్ కూడా చాలా స్వీట్గా ఇచ్చాడని అర్థమైంది అక్కడున్న అందరికీ. ఎస్ సార్ అన్నారు అందరూ కోరస్గా. Okay, go to your works now అనేసి ముందుకు నడిచాడు. తన్మయ్ సుహానీని తన పర్సనల్ క్యాబిన్కి తీసుకువెళ్ళి చైర్లో కూర్చోబెట్టి ఆమె ఎదురు చైర్లో అతను కూడా కూర్చున్నాడు. తన్మయ్యని రెప్ప ఆర్పకుండా చూస్తూ ఉంది సుహాని. తన్మయ్ అది గమనించి, ఏమైందిరా, ఎందుకలా చూస్తున్నావు అడిగాడు. వార్నింగ్ కూడా ఎంత క్యూట్గా ఇచ్చారో అని చూస్తున్నా అంది. అతని పెదవులు విచ్చుకున్నాయి అందంగా. ఇంకా ఉంది స్టోరీ. ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వింటున్నారు. రోజు చెప్తున్న విషయమే మళ్ళీ చెప్తున్నా, నాకు మానిటైజేషన్ కంప్లీట్ అవ్వదు. మానిటైజేషన్ కంప్లీట్ అవ్వాలంటే మీ అందరి హెల్ప్ ఉండాలి. ఇంకా మంచి లవ్ స్టోరీస్ పోస్ట్ చేయాలిగా, సో అందుకే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.